భారతదేశంలో అత్యంత పెద్దగా మట్టితో రూపొందించిన మహాగణపతి విగ్రహం హైదరాబాద్లో ఏర్పాటు చేయడం జరిగిందని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లోని ఖైరతాబాద్లో ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో 70 అడుగుల విగ్రహం ఏర్పాటు చేసిన గణనాథునికి శనివారం ఉదయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తొలి పూజ నిర్వహించారు. ఈ మహాగణపతికి ముఖ్యమంత్రి పట్టు వస్త్రాలు సమర్పించారు. వేద బ్రాహ్మణులు రేవంత్ రెడ్డికి స్వాగతం పలికి పూజను ప్రారంభించారు. పూజ అనంతరం ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు సీఎంను సత్కరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి దానం నాగేందర్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి, మంత్రి పొన్నం ప్రభాకర్, పలువురు నాయకులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మహాగణపతికి మరి మహావిగ్రహము ఈ యొక్క ఖైరతాబాద్లో వేసినటువంటి మహావిగ్రహానికి ఈ పూలదండ ముఖ్యమంత్రి గారి ముందు వారి చేతుల మీదుగా కట్టండి.
రాజాదిరాజాయ ప్రసంయసాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యాః.
లాగండి లాగండి, పైకి లాగండి, నువ్వు ముగ్గురు రాకు, వెనకకు పో. ఏ బాబు వెనకకు పో, లాగండి.
శ్రవణాయ మహారాజాయ నమః. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పాః పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. అస్య యమానస్య ఆయతనవాన్ భవతి. ఆయతనం వేద ఆయతనవాన్ భవతి.